ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ శాకాహారులుగా మారాలి అని, మాంసాహారం మానేయాలి అని. మాంసాహారం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. అది తెలియక తీసుకుంటున్నాం మిత్రులారా, అది తెలియదు. తెలియని వాళ్ళకి తెలియ చెప్తున్నాం, తెలియని వాళ్ళకి తెలియ చెప్తున్నాం మిత్రులారా. మాంసాహారం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి, ఎన్నో నష్టాలు ఉన్నాయి. నూట యాభై తొమ్మిది రోగాలు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, నూట యాభై తొమ్మిది రోగాలు వస్తాయి అని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. మరి పెద్ద పెద్ద డాక్టర్లందరూ కలిసి పరిశోధన చేసి చెప్పిన విషయం. మరి మన వీధి చివరిలో ఉన్న ఒక డాక్టర్ చెప్పాడు కాబట్టి తింటున్నాం అంటారు చాలామంది. కానీ మరి పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తేనే ప్రపంచ ఆరోగ్య సంస్థ దాన్ని ప్రకటించింది. మరి ఇంతమంది డాక్టర్లు చెప్పిన మాట మనం వినాలి కదా, మనకన్నా మేధావులు కదా వాళ్ళు. అలాగే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఏది చేస్తే అదే పొందుతాం. మూడు అంగుళాల నాలుగు కోసం ఆరు అడుగుల దేహాన్ని, ఒక జీవిత కాలాన్ని వృధా చేసుకుంటున్నాం. నాలుగు దాటి లోపలికి వెళ్ళాక ఏ పదార్థమైనా ఒకటే, జిలేబీ అయినా కాకరకాయ అయినా ఏదైనా ఒకటేనండి. ఆలోచించండి. మరి మన మూడు అంగుళాల నాలుగు కోసం కొన్ని జీవుల్ని చంపి తింటున్నాం. అది ఎంత పాపమో చూడండి. అవి పెట్టే రోదన, అవి పెట్టే శాపాలు, అవి కార్చే కన్నీళ్ళే తిరిగి మనకి కష్టాల రూపంలో, కన్నీళ్ళ రూపంలో, రోగాల రూపంలో తిరిగి తీసుకుంటున్నాం మిత్రులారా. ఈ విషయం తెలియని వాళ్ళకి తెలియ చెప్తున్నాం, తెలుసుకోండి. మేము ఇచ్చిన పాంప్లెట్స్లో ధ్యానం వల్ల లాభాలు ఉన్నాయి, మాంసాహారం వల్ల నష్టాలు ఉన్నాయి. చదవండి, ఆలోచించండి. అందరూ చదువుకున్న వారే, ఆలోచించే శక్తి ఉన్నవారే. ఇలా ఎందుకు జరుగుతుంది, ఇంతమంది మీ కాలనీకి వచ్చి ఎందుకు చేస్తున్నాం ఈ ర్యాలీ, ఈ విషయాన్ని ఎందుకు తెలియచేస్తున్నాం, దీనివల్ల వీళ్ళకి లాభం ఏంటి అని ఒక్కసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఒక తల్లికి నలుగురు బిడ్డలు ఎలా సమానమో భగవంతుడి దృష్టిలో అన్ని జీవులు సమానమే. ఏ దేవుడు కూడా హింస చేయమని, మాంసం తినమని ఎక్కడా చెప్పలేదండి. అది మనకి ఆది మానవుడి కాలంలో అలవాటైంది. ఆహార పదార్థాలు లేని కాలంలో మనకి అలవాటైంది. ఇవాళ కొన్ని పదార్థాలు, కొన్ని వందల వేల పదార్థాలు మార్కెట్లోకి వచ్చాయి. ఇవాళ శాస్త్రపరంగా, సాంకేతికంగా, విద్యపరంగా, ఆర్థికంగా ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందాడు మానవుడు. ఆహారం విషయంలో మాత్రం ఆది మానవుడు కానీ ఆగిపోయాడు. హైటెక్ యుగంలో ఆది మానవుడు ఎవరయ్యా అంటే మాంసం తినేవాళ్లే. వాళ్ళకి ఎన్ని పదవులైనా ఉండొచ్చు, ఎన్ని ఆస్తులైనా ఉండొచ్చు, ఎంతమంది బంధువర్గమైనా ఉండొచ్చు, ఆత్మస్థితి మాత్రం ఆది మానవుడి స్థితే. ఆ స్థితి మారాలి, అన్ని జీవులు సమానమే అనే విషయాన్ని తెలుసుకోవాలి అనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం మిత్రులారా. దయచేసి అందరూ ధ్యానులుగా మారాలని, మాంసాహారం మానేయాలని, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you.
పాట పెట్టండి.
జిందాబాద్ జిందాబాద్.
పాట పెట్టు, పాట.